హలో
హలో,
చెప్పండి.
ఎవరు మాట్లాడేది?
सुनील,
हाँ सुनील मारवाड़ी है आप राजस्थान है?
राजस्थान।
हाँ, क्या लगाया तुम दुकान?
सोने का दुकान,
सोने का लगाया, प्राण ब्रोकर लगाया?
Phone broker,
पान ब्रोकर बोले तो फिर वो पट्टी बिट्टी से क्यों लगाया?
पट्टी विट्टी वाले सब रहता ना अंदर इसमें।
सब कैसा रहता है? तुमको परमिशन कौन दिया?
किस
ఇంకా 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 నా ఫోన్ రికార్డ్ చేస్తాండే.
हाँ चैमन चैमन అని జయమాల చెయ్యాలి అది.
किस चीज का? परमिशन।
हाँ रिकॉर्डिंग करो आप, आपको परमिशन कौन दिया?
वही किस चीज का परमिशन?
हाँ तुम्हारा दुकान लगाने का परमिशन दिया तो हम लोग सोनार का काम कर रहे हैं, हम तेलंगाना में रह रहे हैं, हम लोग काम करके जी रहे हैं।
हाँ,
तुम लोग किधर से, राजस्थान से नहीं तो गुजरात से आके हमारा पेट में मारेगा तो हम छोड़ेगा क्या?
कहीं को मैं भी इधर ही जन्मा, इधर ही बड़ा हुआ पूरा।
अ, किधर पड़ा हुआ? हुजूराबाद में तुम अ, पैदा हुआ?
हुजूराबाद में क्यों हुआ? वर्धना पेट में हुआ मैं।
हाँ नहीं, हुजूराबाद में हुआ क्या?
हुजूराबाद में नहीं हुआ, वर्धना पेट में हुआ।
हाँ नहीं हुआ है तो मैं कल सुबह आ रहा है, तुम किसको बुलाने गए तो बुला गए हो। हम मैं पूरा thirty three thirty three district को बुला रहे हैं, मैं कल मैं सुबह आ रहा है।
मैं कहीं को बुलाना,
हाँ तेरे को तो तू किसी को बुलाने के तो बुला ले, मैं आ रहा है कल सुबह।
मैं किसी को नहीं बुलाता
ना ना किसी को नहीं बुलाए तो दुकान निकाल दे। प्राण ब्रोकर का बोले तो पान ब्रोकर अ, कुदवा लगाने का बस, गु- दूसरा कुछ नहीं लगाना। गिरवी कार्ड लगाने का, दूसरा कुछ नहीं लगाने का।
कहीं को। ऐसा क्यों?
ऐ- ऐसा है हमारा तेलंगाना में, ऐसा है हमारा संघ में वही चल रहा है।
तेलंगाना मैं तो कभी कहीं पे भी नहीं देखा अभी तक।
हाँ का- कहीं किधर नहीं देखा ना, मैं कल दिखाता है, मैं कल सुबह आ रहा है, मैं दिखाता है।
हाँ,
लाइसेंस जो है।
अभी मनी लाइन का तो तुम्हारा जो लाइसेंस है प्राण ब्रोकर का वही करने का, दूसरा तुम पट्टी बिट्टी वो, अ, फूल बील सोना बीना बेचता है बोले तो हम लोग छोड़ता नहीं। तुम लोग सिटी में तुम्हारा को पैसा है है तो सिटी में लगा ले, लेकिन मंडल में आके लगा के हमारा पेट के ऊपर मारेगा बोले तो हम लोग चुप नहीं बैठेगा।
ये म्युनिसिपल पार्टी है हुजूराबाद मंडल।
म्युनिसिपल होने दे, वो कुछ भी होने दे, कोई कोई क्या करते हैं मैं हम लोग भी देखते हैं।
हाँ
कल थर्टी थ्री डिस्ट्रिक्ट वाले को बुलाता है, मैं कल सुबह आ रहे हैं, आने के बाद बुलाते हैं सब लोग को।
ठीक है।
ठीक है, हमारा नागराज को दे दे।
కరీంనగర్ జిల్లా స్వర్ణకార సోదరులందరికీ నా యొక్క నమస్కారం. నిన్న హుజూరాబాద్ పట్టణంలో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు.
ప్రస్తుత తరుణంలో స్వర్ణకార వృత్తి కనుమరుగైపోతుంది. స్వర్ణకార వృత్తి చేసుకునే స్వర్ణకార సోదరులందరికీ ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతోటి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతున్న టైంలో మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు ఎక్కడో రాజస్థాన్లో పుట్టి ఇక్కడ వచ్చి మార్వాడ మార్వాడి వాళ్ళు మన వృత్తిని కొల్లగొడుతున్నారు. నిన్న జరిగిన హుజూరాబాద్ పట్టణంలో ఒక మార్వాడి అతను షాప్ పెట్టి పెట్టిన విషయం అక్కడ స్థానిక నాయకుల ద్వారా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల సూచన మేరకు ఈరోజు మేము ఆడ హుజూరాబాద్ పట్టణానికి వెళ్ళి అక్కడ స్థానిక నాయకులతో కలిసి అక్కడ ఎవరైతే మార్వాడి షాప్ అతను జ్యువెలరీ పెట్టిండో అక్కడ ఆ ప్లేస్కి వెళ్ళి అతనితో మాట్లాడి అతన్ని మందలించ మందలించడం జరిగింది. అతను పాన్ బ్రోకర్ మనీ లెండరింగ్ అనే బోర్డుతోటి బోర్డు పెట్టి అక్కడ జ్యువెలరీ ఐటమ్స్ పెట్టి నడిపిస్తున్నాడు. ఇది మేము అతన్ని చెప్పి మందలించాము. అతను పెడతాం, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపు అని ఒక మన దుర్భాషలాడుతూ అమర్యాదగా మాట్లాడడం జరిగింది. ఇది తెలుసుకొని ఇతన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదనే విషయంతో మేము స్థానికంగా ఉన్న సిఐ గారికి వెళ్ళి మేము ర్యాలీ ద్వారా అందరం కలిసి సిఐ గారిని కలిసాం. కలిసి వారికి ఒక మెమోరాండం ఇచ్చాము. సిఐ గారు, ఇక్కడ హుజూరాబాద్ పట్టణంలో ఒక నూట యాభై మంది స్వర్ణకార వృత్తి మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నాం. ఇలాంటి తరుణంలో ఎక్కడి నుంచి వచ్చిన రాజస్థాన్ వ్యక్తి ఇక్కడ షాప్ పెట్టి మా అందరు పొట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ అని చెప్పి మా బాధను విన్నవించుకోవడం జరిగింది. అది తెలిసిన సిఐ గారు వాళ్ళిద్దరిని పిలిపించారు. మా ముందే పిలిపించి అడగడం జరిగింది. వారు ఈ విషయం చెప్తున్నారు, అరే బాబు, నువ్వు షాప్ పెట్టడానికి నీకు నీకు ఏం అధికారం ఉందిరా అంటే, సార్ మేము ట్రేడ్ లైసెన్స్ తీసుకుంటే షాప్ పెట్టుకోవచ్చు సార్ అని చెప్పి వాడు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన తర్వాత సీఐ గారు అన్నాడు, ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నావు నువ్వు అని అడిగితే, లేదు సార్ తీసుకుంటాను అని చెప్పి చెప్పాడు. ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలా అని చెప్పి వాళ్ళనే అడిగాడు. అడిగితే వాడు ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకోవాలి సార్ అని చెప్పి చెప్పాడు. అది మాకు చెప్పాడు సిఐ గారు. ఏం చెప్పారంటే, వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ ఉంటే మనం ఆపడానికి వీల్లేదు, ట్రేడ్ లైసెన్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా వాడు షాప్ పెట్టడానికి అవకాశం లేదు, మీరు ఏదైనా ఉంటే అక్కడ మీరు ఎంఆర్ఓ గారిని కలిసి మాట్లాడండి అని చెప్పి సిఐ గారు మాకు సూచన ఇచ్చారు. మేము అప్పుడే అందరం కలిసి ర్యాలీ ద్వారా మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఓ మెమోరాండం రాసి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. సార్, మా పరిస్థితి ఇది, నూట యాభై మంది దీని మీద ఆధారపడి బతుకుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇతనికి ట్రేడ్ లైసెన్స్ ఇస్తే మాకు మా అందరి పొట్టగొట్టినట్టు అవుతుంది సార్ అని చెప్పి ఆ సార్కి విన్నవించుకుంటే తన ఎంఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి ఎట్టి పరిస్థితుల్లో నేను మళ్ళీ మార్వాడి అతనికి నేను ట్రేడ్ లైసెన్స్ ఇవ్వను, మంజూరు చేయమని చెప్పి మాకు మా అందరి ఎదుట మాట్లా మాట ఇవ్వడం జరిగింది. మరియు అలాగే నెక్స్ట్ ట్రేడ్ లైసెన్స్ ఒక అంటే ట్రేడ్ లైసెన్స్ యాక్చువల్గా మున్సిపల్ చైర్మన్ లేదా మున్సిపల్ కమిషనర్ గారు ఇస్తారంట. మున్సిపల్ కమిషనర్ కూడా మీరు వెళ్ళి కలవండి అని చెప్పి ఎంఆర్ఓ గారు సూచించారు. అప్పుడే అక్కడ నుండి మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారిని కూడా కలిసాము. కలిసి వారికి కూడా మెమోరాండం ఇస్తే ఆ చైర్ కమిషనర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా రాజస్థాన్ వాళ్ళకి ఎవరికి కూడా మేము లైసెన్స్ ఇవ్వము అని చెప్పి ఆ సంబంధిత అధికారిని పిలిచి అతనికి కూడా ఇవ్వద్దు అని చెప్పి వారించడం జరిగింది. దానికి కూడా వారికి నేను ఎంఆర్ఓ గారికి మరియు కమిషనర్ గారికి మా జిల్లా స్వర్ణకార సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో మన జమ్మికుంట అధ్యక్షులు మరియు అక్కడ ముఖ్య నాయకులు మరియు కరీంనగర్ జిల్లా ముఖ్య నాయకులు మరియు హుజూరాబాద్ పట్టణ నాయకులు మరియు రాష్ట్ర నాయకులు, టోటల్ స్వర్ణకార సభ్యులందరూ ఇందులో పాల్గొన్నారు. వారందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడైనా మీరు ఏ మండలాల్లోనైనా కూడా ఇలా జరిగితే దీనికి ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం మనందరం ఫాలో అయితే ఇంకోసారి ఏ మార్వాడి అతను కూడా మన షాప్ పెట్టకుండా కట్టడి చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క స్వర్ణకార సోదరులు ప్రతి మండలంలో కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఈ రకంగా మనం ముందుకు పోతే మనం వాళ్ళని కట్టడి చేయొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై స్వర్ణకార్, జై జై స్వర్ణకార్.